Welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి వారాహిదేవి నవరాత్రులండి. ఎలా చేసుకోవాలి ఇంట్లో సులువుగా, అందరూ సులువుగా చేసుకోవచ్చండి. దీనికి అఖండ దీపము అలాగే కలశాస్థాపన లేకుండా మనం ఇంట్లో చేసుకోవచ్చు. నేను అలాగే చేసుకుంటానండి. 9 రోజులు కూడా అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. ఆ పార్వతీ స్వరూపమైన అమ్మవారిని ఎవరైనా సరే పూజ చేసుకోవచ్చండి, తప్పులేదు. అంటూ ముట్టు లేకుండా చూసుకొని పూజ అయితే చేసుకోవాలండి. ఈ పూజ ఎలా చేసుకోవాలి, ఏంటి నియమాలు కూడా తెలుసుకుందాం వీడియోలో. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము పొద్దున్నే లేచి ఇది పూజా కార్యక్రమాలన్నీ కూడా దీపారాధన చేసుకోవాలండి. ఇంట్లో మాత్రము సాయంకాలం అయితే ఈ వారాహిదేవి పూజ చేసుకోవాలండి. ఎట్టికేలకి ఇంట్లో అంతా శుభ్రంగా ఉండాలండి. పొయ్యి కాడికేంచి కూడా ఏ పని చేసినా మనం నిష్టతో చేస్తే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అయితే కలుగుతుందండి. దుమ్ము ధూళి లేకుండా ముందు రోజే చూసుకోండి. మనం పొయ్యి కూడా క్లీన్గా ఉండాలి. వంట చేసే పొయ్యి నియమాలు ఏంటంటే మనము అంటూ ముట్టు లేకుండా చూసుకోవాలి. అలాగే మాంసాహారం కూడా తినకూడదండి. ఈ 9 రోజులు ఇలా దీపారాధన చేసుకొని మనము అమ్మవారికి అల్లము వెల్లుల్లి లేకుండా, ఉల్లి వెల్లుల్లి లేకుండా మనమైతే వంట కార్యక్రమం అయితే చేసుకోవాలండి.
ఇలా మనము దేవుడి గదిలో కూడా వారాహిదేవి ఫోటో కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. లేదండి మా దగ్గర వారాహిదేవి ఫోటో లేదు అంటే లలితాదేవి ఫోటో పెట్టుకోవచ్చు. లలితాదేవి ఫోటో లేకపోతే లక్ష్మీదేవి ఫోటో అయినా సరే, విగ్రహం అయినా సరే పెట్టుకోవచ్చండి. ఇంకోటి ఇలా విడిగా పెట్టుకుంటేనైతే ఉద్వాసన చెప్పుకోవాలండి. విడిగా పెట్టుకోలేకపోతే ఇలా పీట ఏర్పాటు చేసుకుంటేనే ఉద్వాసన చెప్పుకోవాలి. దేవుడి గదిలో పెట్టుకుంటే మాత్రం ఉద్వాసన చెప్పనవసరం లేదండి. ఎక్కడైతే మనం పెట్టుకుంటామో అమ్మవారి పీఠాన్ని అలికి ముగ్గులైతే పెట్టుకోవాలండి. గోమూత్రం ఉన్నా కానీ మనం శుద్ధి చేసుకోవచ్చు. లేకపోతే లేదండి అంటే పసుపుతోనైనా సరే శుద్ధి చేసుకోవచ్చండి. ఎక్కడైతే మనము ఇలా పీట వేసుకుంటున్నాం కదా, అక్కడ మనము ముగ్గు అయితే వేసుకోవాలండి. ముగ్గు వేసుకొని పీట ఏర్పాటు చేసుకోవాలి. వారాహిదేవి నవరాత్రులు వచ్చేసి 25వ తారీఖు అయితే అమావాస్య వచ్చేస్తుందండి. అమావాస్య వెళ్ళిపోయి పాడ్యమి 25 తారీఖే వస్తుంది. అయితే చాలామంది సూర్యోదయం వచ్చినాకనే పెట్టుకుంటారండి. పాడ్యమి రోజు వచ్చినాక పెట్టుకుంటేనైతే మంచిది. వీలైతే బ్రహ్మ ముహూర్తంలో పీట ఏర్పాటు చేసుకొని వారాహిదేవి పూజ మొదటి రోజు చేసుకోవచ్చు.
లేదు మాకు వీలు లేదండి సాయంకాలమే పెట్టుకుంటామంటే సాయంకాలం అయినా సరే 26వ తారీఖు అయితే పెట్టుకోండి. 26వ తారీఖు నుంచి జూలై 4వ తారీఖు వరకు అయితే మనకి ఆషాఢం గుప్త నవరాత్రులు అయితే వచ్చేస్తున్నాయండి. ఎవ్వరికీ చెప్పకుండా గుప్తంగానైతే ఈ పూజ అయితే చేసుకోండి. ఇలా పూజ చేసుకుంటే కూడా ఇంట్లో ఉన్న దరిద్రము, ఏమన్నా పీడ గ్రహ దోషాలున్నా కూడా వెళ్ళిపోతాయండి. ఎర్రటి క్లాత్ వేసుకోవాలండి. ఇది ఎర్రటి క్లాత్ అండి. ఎర్ర క్లాత్ వేసుకోవాలండి. పీటపై అయితే ఎర్ర జాకెట్ ముక్క వేసుకోవాలి. అమ్మవారికి ఎర్ర బట్ట అంటే చాలా ఇష్టము. ఎర్ర పువ్వులు, అలాగే ఎర్ర అక్షంతలు, ఇలా దానిమ్మ పండు గింజలు ఇవన్నీ సమర్పించుకోవాలండి. నా దగ్గర వారాహిదేవి ఫోటో లేదు, అందుకే నేను లలితాదేవి ఫోటో పెట్టుకుంటున్నానండి. మీ దగ్గర లలితాదేవి ఫోటో ఉంటే కూడా పెట్టుకోవచ్చు. బియ్యం అయితే పోసుకోవాలండి. బియ్యం పోసుకొని ఇప్పుడు మనకి పువ్వులు చాలా పిరముంటాయి కదండి. బోనాల పండుగప్పుడు కూడా, శ్రావణ మాసంలోనైనా సరే ఈ టిప్ అనేది మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. నేను ఎప్పుడు ఇలా పెట్టుకుంటాను. ఇలా అల్లుకొని పెట్టేసుకొని ఇలా మాలలు వేసుకుంటానండి. ఎప్పుడైనా కానీ ఇట్లా మాలలు వేసుకొని పెట్టుకుంటాను. పెట్టుకొని దీనిపైన ఒక టిష్యూ పేపర్ వేసుకోవాలండి. చామంతులైనా గులాబీలైనా ఏవైనా సరే పెట్టుకోవచ్చండి. ఒక టిష్యూ పేపరు ఇలా ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకోవాలి. దీని మూత ఉంటుంది కదా, ఇది మూత పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు కూడా ఉంటాయండి కంపల్సరీ. ఇదైతే టిప్ అండి. నేను చాలా ఒక 2-3 ఇయర్స్ అవుతుంది ఒక ఆవిడ చెప్పింది, అందుకే మీకు చెప్తున్నానండి. ఇప్పుడు పూజా సమయంలో రోజు కూడా మనము నవరాత్రుల సమయంలో కూడా పూజా సమయంలో పువ్వులు ఎక్కువగా ఉంటాయి కదా, ఇలా మనం ఏర్పాటు చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. చాలా ఉపయోగపడుతుంది. వీలైతే ట్రై చేయండి, ఓకేనా? విఘ్నేశ్వరుని కూడా మనము పూజలో ఏర్పాటు చేసుకోవాలండి ఖచ్చితంగా. ఒకవేళ గణపతి విగ్రహం లేకపోతే పసుపుతో చేసిన గణపతిని కూడా పెట్టుకోవచ్చు.
నా దగ్గర అయితే ఇట్లా లక్ష్మీదేవి చిన్న బిల్లు ఉందండి. వారాహిదేవి విగ్రహం ఉంటే కూడా మనము విగ్రహానికి అభిషేకం కూడా చేసుకోవచ్చు. లక్ష్మీ స్వరూపం కాబట్టి లక్ష్మీదేవి శుక్రవారం శుక్రవారం లక్ష్మీకి అమ్మవారి లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసుకుంటానండి. ఇలా బిళ్ళ పెట్టుకొని పూజ చేసుకుంటాను. మనము కుంకుమార్చన తప్పకుండా చేసుకోవాలండి. ప్రతి సాయంకాలం కూడా అమ్మవారికి ఇలా పూజ అయితే చేసుకోవాలి. కుంకుమార్చన చేసుకునేటప్పుడు ఇది కూడా లేదండి మా దగ్గర అంటే గౌరమ్మను పెట్టుకొని కూడా మనము పూజ అయితే చేసుకోవచ్చండి. నేనైతే ఇట్లా ఆవు నెయ్యి పోసుకున్నానండి. ఆవు నెయ్యి పోసుకొని ఎర్ర కుంకుమ వేసుకోవాలండి. ఇలా ఎర్ర కుంకుమ వేసుకొని అక్షంతలు ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారికి ఎర్ర అక్షంతలు అంటే చాలా ఇష్టమంట.
దీపారాధన చేసుకోవాలండి. ఈ పూజ వచ్చేసి సాయంకాలం చేసుకోవాలండి. రోజు చేసుకునే వాళ్ళు ఉపవాసం ఉండాలా అంటే ఉండనవసరం లేదండి. సాయంకాలం పూజ అయితే చేసుకోవాలి. అమ్మవారికి రాత్రి పూటనే పూజలు అంటే చాలా ఇష్టమంట. పొద్దునంతా అమ్మవారు శయనిస్తుందంట, నైట్ అంతా అమ్మవారు మేల్కుంటుందంట. అందుకే నైటు పూజలు అయితే చేసుకోవాలి. ఏకహారతితోనే దీపం అయితే ఇలా పెట్టుకొని దీపాన్ని వెలిగించుకోవాలండి. ప్రతి సాయంకాలం కూడా దీపాలు పెట్టుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన సహనోదతే అని దీపానికి మనము పూజ అయితే చేసుకోవాలి. కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలండి. ముందుగా ఆచమానం చేసుకోవాలండి. ముందుగా మనము గణపతిని అయితే పూజించుకోవాలండి. ఓం ఆహ్వానం సమర్పయామి. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. వస్త్రం సమర్పయామి. ఓం గం గణేశాయ నమః. గణపతిని షోడోపచార పూజతో మనము ఆహ్వానించుకొని పూజ అయితే చేసుకోవాలండి. ధూపము దీపము నైవేద్యము సమర్పించుకోవాలండి. ధూపదీప నైవేద్యాలు, నైవేద్యం బెల్లం ముక్క పెడుతున్నానండి. గణపతిని షోడోపచార పూజ కంపల్సరీ చేసుకోవాలి. ముందుగా అమ్మవారిని కూడా మనము ఆహ్వానించుకొని పూజ అయితే చేసుకోవాలండి. నేనైతే ఇలా విడిగా నా దగ్గర లక్ష్మీ బిల్ల ఉంటే పెట్టుకుంటున్నాను. ఇలా బిల్ల పెట్టుకోనైనా సరే, బిల్ల లేకపోతే గౌరమ్మని చేసుకొని కూడా మనము పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. కుంకుమార్చన కంపల్సరీ చేసుకోవాలి. సాయంకాలం చేసుకోవాలండి ఈ పూజ. అమ్మవారికి కూడా ఆహ్వానం సమర్పయామి, ఆసనం సమర్పయామి, ముఖే ఆచమానీయం సమర్పయామి. వస్త్రం అన్నప్పుడు మనము అక్షంతలు కూడా వేసుకోవచ్చు, వస్త్రాన్ని కూడా సమర్పించుకోవచ్చు. అమ్మవారి కుంకుమార్చన చేసుకునేటప్పుడు లలితాదేవి సహస్రనామాలు అయితే 108 చదువుకోవచ్చు, లేకపోతే లక్ష్మీ అష్టోత్తరాలను చదువుకోవచ్చు. వారాహిదేవి నవరాత్రి పూజ బుక్ ఉంటే కూడా వారాహిదేవి 108 నామాలు కూడా చదువుకోవాలండి. మన దగ్గర వారాహిదేవి నవరాత్రి పూజ బుక్కు లేకపోయినా సరే అండి, ఇలా ఫోన్లో అయినా సరే మనము పెట్టుకొని మనము ఇలా కుంకుమార్చన అయితే చేసుకోవచ్చండి. నేను అలాగే చేసుకుంటాను.
ద్వాదశ నామావళి. ఓం పంచమ్యై నమః. ఓం దండనాథాయై నమః. ఓం.
సంకేతాయై నమః. ఓం సమయేశ్వర్యై నమః. ఓం సమయ సంకేతాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం పౌత్రిణ్యై నమః.
అమ్మవారికి దానిమ్మ పండు అంటే ఎంతో ఇష్టమంట. ఈ దానిమ్మ పండ్లు కూడా సమర్పించుకోవాలండి. దానిమ్మ పండు సమర్పించండి తప్పకుండా. అమ్మవారికి పానకం కూడా రోజు కూడా సమర్పించుకోండి. ఇలా ఒక గ్లాసు పానకము, దానిమ్మ పండు, అలాగే పరమాన్నమైనా సరే, పులిహోర అయినా సరే, ఏదైనా సరే, అన్నంతో చేసిందైనా సరే, గూడన్నమైనా సరే, ఇంకోటి మిరియాలు వేసి వండుకుంటారు కదా, కట్టె పొంగలైనా సరే సమర్పించుకోవచ్చండి, తప్పులేదు. రోజు కూడా తప్పనిసరిగా ఇలా బెల్లం పానకం అయితే సమర్పించాలండి.
ఉండండి. ఇంకోటి బ్రహ్మచర్యం పాటించాలా అంటే తప్పకుండా పాటించాలండి. బ్రహ్మచర్యం కూడా పాటించాలి. లేదు మేము పాటించలేకపోతున్నామండి, ఇంట్లో వీలు కాదు అంటే కనీసం ఒక్క రోజన్నా పూజ చేసుకొని బ్రహ్మచర్యం పాటించి చూడండి అండి. ఈ ఒక్క రోజన్నా సరే వారాహి గుప్త నవరాత్రులు చేసుకోవాలంట.
అమ్మవారికి పులిహోర అయితే సమర్పించుకుంటున్నానండి. పులిహోర, గూడన్నము ఏదైనా సరే, పెరుగన్నము, పానకము, మళ్ళీ దానిమ్మ పండు, ఇలా అన్నం రూపంలో వచ్చేసరికి అన్నము నైవేద్యము ఏదైనా సరే సమర్పించుకోవచ్చు. ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకోండి. అమ్మవారికి రోజు కూడా మనము కంపల్సరీ ఇలా తాంబూలం అయితే సమర్పించుకోవాలండి. కంపల్సరీ అమ్మవారికి తాంబూలం అంటే ఎంతో ఇష్టమంట, తాంబూలం సమర్పించుకోవాలి. అమ్మవారికి గుగ్గిలం మైసాజుతో సాంబ్రాణి ఇస్తే కూడా చాలా మంచిదండి. ఇలా రోజు కూడా ఇంట్లో ధూపం వేస్తే కూడా చాలా మంచిది. ధూప్ స్టిక్స్ అయితే వాడుతున్నానండి. కానీ ఇంట్లో ఆవు పేడతోని ధూప్ స్టిక్స్ లేకుండా ఆవు పేడతోని మనం ధూపం వేస్తే చాలా మంచిదండి. ఇలా పూజ చేసుకొని లాస్ట్కి అమ్మవారికి హారతి సమర్పించుకోవాలండి. జై వారాహి దేవి నమః. రోజు కూడా అమ్మవారికి దీపధూప నైవేద్యాలు కంపల్సరీ. ఇలా హారతి కర్పూరంతో కూడా హారతి కంపల్సరీ మనం ఇవ్వాలండి.
ఇది కూడా అందరూ తీసుకోవాలి. ఈ ఇంట్లో ఇలా పూజ చేసుకునే సమయానికి అందరూ ఉంటే బాగుంటుంది. సాయంకాలం పూట మన చెడు గ్రహాలు, చెడు దోషాలు ఏమన్నా ఉంటే, ఇంట్లో గాలి ధూళి ఉంటే కూడా వెళ్ళిపోతాయండి. చికాకులు, బాధలు అన్నిటికీ కూడా ఈ పూజ ఒక పరిష్కారం అండి. వారాహి నవరాత్రులు అందరూ కూడా పూజ చేసుకోవచ్చండి, తప్పులేదు. వీళ్ళే చేయాలి వాళ్ళే చేయాలని ఏమీ లేదండి. దేవి ఉపాసకులే చేసుకోవాలని అంటున్నారు, అలా ఏమీ లేదండి. అందరూ కూడా పూజ చేసుకోవచ్చు. ఈ 9 రోజులు వీలు కాని వాళ్ళు ఒక్కో రోజైనా సరే పూజ అయితే చేసుకోండి. వారాహి నవరాత్రులు ఉద్వాసన ఎప్పుడు చేసుకోవాలి? ఇలా పీట పెట్టి ఉద్వాసన ఎప్పుడు చేసుకోవాలి అంటే 4వ తారీఖు ఒకవేళ శుక్రవారం వస్తే ఆ రోజు కదపకండి, శనివారం చేసుకోవచ్చండి. మంగళవారం శుక్రవారం అయితే కదపొద్దు. మనము లాస్ట్కి 9 రోజులు పూజ చేసుకున్నాక పూజ అనంతరము బ్రహ్మ ముహూర్తంలోనైనా సరే ఉద్వాసన చేసుకోవచ్చండి. ఇలా పూజ అయితే చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ ద్వారా తెలియజేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అందరూ కూడా పూజ అయితే చేసుకోవాలండి. ఇంట్లో ఉన్న వాళ్ళైనా సరే, అలాగే మనము బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నాం కదా ఇప్పుడు, వాళ్ళకు కూడా అనుకూలంగా అమ్మవారు రాత్రిపూటనే ఉంటుందంట. ఆ రాత్రిపూట నిద్రించే సమయము ఉదయం అండి, రాత్రి పూజించే సమయం అండి. అమ్మవారికి రాత్రి సమయంలో పూజలంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారికి దుంపలు అలాగే కందలుతో నైవేద్యం పెడితే కూడా చాలా మంచిది. ఇలా 9 రోజులు వీలు కాని వాళ్ళు ఒక్కరోజు అయినా సరే పూజ అయితే చేసుకోండి. మరి ఉంటాను. సర్వే జన సుఖినో భవంతు.